పులివెందుల పుంగనూరులో ఎన్నో ఎన్నికల్లో తిరిగా, ఎన్నో పనులు చేశా. కడప ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేసే సమయంలో బిందు సేద్యం కావాలంటే పులివెందుల రైతులకు డ్రిప్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకొచ్చానని మాజీ మంత్రి సర్వేపల్లె టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తోడేరు గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కడపలో వైఎస్ వివేకానంద ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీలో ఉంటే అక్కడ టీడీపీ తరపున నేను చేశానని అన్నారు. తోడేరు కాకాణి సొంత గ్రామంలో ఇతర పార్టీ వాళ్ళు ప్రచారం చేయకూడదని ఏమైనా చట్టం ఉందా అని ప్రశ్నించారు. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో తోడేరుకి కాండలేరు నుంచి నీళ్లు ఇచ్చానని అన్నారు. ఇప్పుడున్న మంత్రి కాండలేరు ఎత్తిపోతల పథకంకి కోటి రూపాయలు కరెంటు బిల్లులు కట్టలేక సాగునీరు ఇవ్వలేదని అన్నారు. నేను 63 కోట్లతో కాండలేరు లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తే కాండలేరు ఎడమ కాలువకు కోటి రూపాయలు కరెంటు బిల్లు కట్టలేని నువ్వు మంత్రిగా ఉండడం అవసరమా అని అన్నారు.
పులివెందుల్లో కూర్చున్నా, నేను అనేక సభలకు పోయినా. పులివెందుల్లో రైతు బిడ్డలు మైక్రో ఇరిగేషన్ మీద ఆధారపడతామయ్యా అంటే లిబరల్గా బిందు తుంపర్ల సేద్యం చేశాం. వాళ్ళ ఆఖరాన ఈ గవర్నమెంట్ వచ్చి ఆగిపోతే పులివెందుల రైతులందరూ పోయి సజ్జల రామకృష్ణ దగ్గర కూర్చొని చంద్రమోహన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు మేలు, మేము అన్లిమిటెడ్ ఎన్ని అప్లికేషన్ పెట్టుకుంటే అన్ని డ్రిప్ ఇరిగేషన్ వచ్చింది, ఈరోజు మా కర్మ అని చెప్పేసి పోయి అడిగారు. మా కర్మ ఈరోజు అని చెప్పి అడిగారు. అటువంటిది నేను పులివెందులకి పోగా లేంది, కడప జిల్లా అంతా తిరిగింది లేంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉండే పుంగనూరుకి పోందే లేంది, తోడేరుకు వస్తే తప్ప ఏం పగలు తీస్తారా? ఎక్కడన్నా ఉందా? అరే ఆ చెరువులో 7 మంది బిడ్డలు చనిపోతే నేను వచ్చిపోయినా, నేను వచ్చి అందరినీ అక్కడుండే బాధ చూసి.